నన్ను చాలా మంది అడిగిండ్రు, బ్రో నువ్వు కాంక్రీట్ వేసే ముందు సిమెంట్ ఎంత వేయించుకుంటావు, material ఏవి ఎంత వేస్తావని. ఈ వీడియోలో నేను లోడ్ ఎలా వేస్తాను చూపిస్తా, వీడియో అయితే లాస్ట్ చూడండి. ఇప్పుడు మేము చేస్తుంది వచ్చేసి రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించిన వర్క్ అనమాట. ముందే మా సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ చాలా స్ట్రిక్ట్ గా నడుస్తుంది. బండికి సిమెంట్ వచ్చి మేము చేసే వర్క్ ను బట్టి సిమెంట్ అయితే వేసుకుంటా. అంటే వాల్స్ వేసేటప్పుడు ఒక విధంగా సిమెంట్ వేస్తారు, కింద బెడ్ వేసేటప్పుడు ఒక విధంగా సిమెంట్ వేస్తారు. సో ఇప్పుడైతే నేను వేసేది వాల్ అనమాట. వాల్ కి వచ్చేసి నేను వేసుకున్న సిమెంట్ 26 బ్యాగులు అయితే వేస్తారు. ఇంకా తర్వాత material ఎలా లోడ్ వేసుకుని చూపిస్తా చూడండి. నా బండికి లోడ్ వచ్చేసి రెండు విధాలుగా అయితే వేయచ్చు. మన బండి బకెట్ లాక్ అనేది ఓపెన్ చేసి వేసుకోవచ్చు, క్లోజ్ చేసి వేసుకోవచ్చు. బకెట్ లాక్ అనేది ఓపెన్ చేసి లోడ్ చేసిన అనుకో కరెక్ట్ 12 బకెట్లకు బండి ఫుల్ అయిపోతుంది. అదే బకెట్ లాక్ క్లోజ్ చేసి బండి లోడ్ చేసిన అనుకో 9 బకెట్లకు బండి మొత్తం ఫుల్ అయిపోతుంది. నేనైతే బకెట్ లాక్ క్లోజ్ చేసి బండి లోడ్ చేసుకుంటా, నాకు అట్లనే ఈజీగా ఉంటది. ఏ విధంగా లోడ్ చేస్తే ఈజీగా ఉంటుంది కామెంట్ చేయండి. ఇప్పుడు నేను material ఏవి ఎంత వేస్తా చెప్తా చూడండి. ఆ లెక్క ప్రకారం అయితే నేనైతే ఫస్ట్ 3 బకెట్లు కంకర ఎత్తుకొని తర్వాత 2 బకెట్లు ఇసుక అయితే ఎత్తుకుంటా. మళ్ళీ తర్వాత 2 బకెట్లు కంకర ఎత్తుకొని మళ్ళీ 2 బకెట్లు ఇసుక అయితే ఎత్తుకుంటా. మొత్తం 9 బకెట్లు బండి ఫుల్ అయితే అయిపోతుంది. మనం material ఎట్లా వేసినా పర్లేదు కానీ లాస్ట్ మిక్సింగ్ మాత్రం మంచిగా రావాలా. మిక్సింగ్ అని బాగా వచ్చిన అనుకో డిపార్ట్మెంట్ చూసిన అనుకో తిడతారు. అందుకని ఎట్లా వేసినా పర్లేదు కానీ మిక్సింగ్ మాత్రం మంచిగా చూసుకోవాలా. ఎంత మంచిగా material ఎత్తుకుని ఒకసారి మిక్సింగ్ అనేది మంచిగా రాదు. ఆ టైంలో మేస్త్రి అయినా సరే డిపార్ట్మెంట్ సరే ఆపరేటర్ తిడతా ఉంటారు. అలా తిట్టినప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో ఒక ఆపరేటర్ మాత్రం తెలుసు. నేను చెప్పింది నిజమైతే ఈ వీడియో కింద వేస్తాను కామెంట్ చేయమమ్మా. సో ఓవరాల్ ఇదన్నమాట. నేను లోడ్ అయితే ఇలా అయితే వేస్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం. ఉంటే మరి బై, టాటా.